నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనే ధ్యేయంగా ఈ నెల 18న రామగుండం రీజియన్లో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని ఆర్జీ వన్ జీఎం లలిత్ కుమార్ తెలిపారు. ఆర్జీ వన్ జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జీఎం మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశానుసారం మంత్రి శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రత్యేక చొరవతో సీఎన్ఎండి బలరాం సూచనల మేరకు ఈ మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. ఈ జాబ్ మేళాకు Hyderabad Noble Education Empowerment Society సౌజన్యంతో 100 కంపెనీలు పాల్గొంటాయని తెలిపారు. ఈ జాబ్ మేళాలో 25 రంగాలలో 3 నుండి 4 వేల ఉద్యోగాలు కల్పించడం జరుగుతుందని తెలిపారు. Computer repairing, networking, hotel, restaurant, banking, finance, telecom services, security, automobile construction, transport రంగాలలో జాబ్ మేళా నిర్వహణ ఉంటుందని జీఎం తెలిపారు. ఆసక్తి ఉన్న నిరుద్యోగ యువత క్యూఆర్ కోడ్ ద్వారా దరఖాస్తు ఫారం పూర్తి చేసి తమకు నచ్చిన రంగాన్ని ఎన్నుకోగలరని కోరారు. ఈ జాబ్ మేళాకు 7వ తరగతి నుండి పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు విద్యార్హతగా 18 నుండి 30 సంవత్సరాల లోపు వయోపరిమితిని నిర్ణయించడం జరిగిందన్నారు.
RG3 ఏరియాలు ముగ్గురు కూడా, ముగ్గురు జిఎంలు, 3 ఏరియాలు అడ్రియాల, 4 ఏరియాలు శ్రీరాంపూర్, ఇవందరి యొక్క సంయుక్తంగా ఇది నిర్వహించడం జరుగుతున్నది. 18వ తారీఖు 8 గంటల నుంచే ఇంటర్వ్యూలు అవన్నీ మొదలైంది. ఈ కమ్యూనిటీ హాల్ కానీ లేకపోతే స్టేడియం కానీ మళ్ళీ వెంటనే తెలియజేస్తాం దీన్ని. ఆ యొక్క దాన్ని వచ్చే వాళ్ళకి కొంచెం ఈ యొక్క భోజన వసతి కూడా కల్పించడం జరుగుతుంది. ఆ రోజునే ముఖ్య అతిథుల ద్వారా ఆర్డర్స్ కూడా ఆ రోజునే స్పాట్లోనే జరుగుతుంది. ఇది పూర్తి ఉచితంగా ఈ యొక్క సింగరేణి కాలేజ్ కానీ తెలంగాణ గవర్నమెంట్ కానీ కలిసి ఇది పూర్తి ఉచితంగా దీన్ని ఏర్పాటు చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా నేను ప్రెస్ మిత్రులందరినీ, దీనికి వైడ్ పబ్లిసిటీ చేయాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లే స్టూడెంట్స్ కానీ తల్లిదండ్రులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను సింగరేణి కాలేజ్ తరపు నుంచి, మన పిల్లల్ని ఒక 10 రకాల కంపెనీలు చూడమనండి. చూసి ఏది నచ్చుతుందో చేస్తే మొదటి ఉద్యోగం అనేది బాగా ముఖ్యం. ఒక్కసారి ఒక 6 నెలలు ఒక సంవత్సరం పాటు కనుక చేస్తే వేరే వేరే కంపెనీలు ఎక్కువ జీతం ఇచ్చి 50% ఎక్కువ జీతం ఇచ్చేసి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క కంపెనీలో జీతం కూడా ముందే తెలిసింది, 15,000 మినిమం స్టార్టింగ్ ఉంటుంది. 35,000 దాకా ఉద్యోగ ప్రతిభని బట్టి వాళ్ళ యొక్క ఏదైనా స్కిల్ని బట్టి ఉంటుంది. ఇది కాక చాలా కంపెనీలు కొన్ని ఉచిత వసతి, భోజన వసతి, ట్రాన్స్పోర్ట్ వసతి కూడా కొన్ని కంపెనీలు కల్పిస్తున్నాయి. ఇది అక్కడ ఉద్యోగాలు. ఇంకొక పని ఏంటంటే ఒక కంపెనీలో ఒక నలుగురు పిల్లలు, ఆరుగురు పిల్లలు కనుక మన ఏరియా పిల్లలు కానీ ఒక ఊరు పిల్లలు కనుక చేస్తే యువత వాళ్ళందరూ ఒకటే చోట ఉండడము, ఒకటే చోట పోయి రావడం వల్ల కొత్త ప్లేస్కి పోయినాము, పోయి వచ్చినామన్న అది రాకుండా చేయడానికి కూడా మనము చేస్తున్నాం. అట్లనే కొన్ని కంపెనీలు అకామిడేషన్ కూడా ఇస్తున్నాయి వాళ్ళ యొక్క ఈ యొక్క సెలెక్ట్ అయిన వాళ్ళకు. అట్లనే ఈ సెలెక్ట్ అయిన పిల్లలు అక్కడికి పోయి మంచిగా సెటిల్ అయిందా లేదా అని కొంతమంది ఆఫీసర్లను డిప్లాయ్ చేసి ప్రతి కంపెనీని అక్కడ విజిట్ చేసిన తర్వాత కూడా వాళ్ళకు 6 నెలల పాటు సెటిల్ అయిన దాకా కూడా తీసుకునే బాధ్యతను కూడా సింగరేణి కాలరీస్ స్వీకరిస్తున్నారు.
ఈ మీడియా సమావేశంలో RG1 SO2 GM Gopal Singh, DGM personnel Kiran Babu, Noble Education Empowerment Society ప్రతినిధి సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.